ఏమంటున్నాడు అపోస్తులైన పౌలు భక్తుడు? ఇక మీదట నాలుగు పదిహేడు, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు, ఇక మీదట అన్యజనుల వలె అన్యజనులు నడుచుకున్నట్లు.
వలదని ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను.
ఓ పిచ్చిదానా, నేనేం చెప్పాను? అక్కడ పోతావు ఎందుకు?
ఇక మీద ఇక మీదటను
నేను చెప్పింది చదువు.
ఇక మీదట
ఆ
అన్య నడుచుకొనవలదని
అన్య నట్టు బోటు
మీరు ఇక మీదట నడుచుకొనవలదని అన్యజనులు.
ఏ మీదట? ఆ అది కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు
మరి ఫస్ట్ నుంచి అనలేదు.
మీరు ఇక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను.
మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభునందు. అది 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 పాయింట్ రావాలి.
మరి
అర్థం రాకుండా సగం మింగేసి
మీరు ఇక మీదట అన్నందుకు నేను అక్కడి నుంచి వచ్చాను.
అక్కడి నుంచి ఎందుకు ఫస్ట్ నుంచే చదువుకు రావాలి. ఏమన్నా ఏమంటున్నాడు ఇక్కడ? అన్యజనులు నడుచుకున్నట్లు
మీరు ఇక మీదట నడుచుకొనవలదని నడుచుకొనవలదని.
మీరు ఇక మీదట ఎందుకన్నాడు? మీరు మారు మనసు పొందారు కాబట్టి, రక్షణ తీసుకున్నారు కాబట్టి, నా శరీరం తింటాకి రక్తం తాగటానికి వచ్చారు కాబట్టి అన్యజనులు అనుకో చక్కగా ఏమండి చుట్టా బీడి సిగరెట్లు కాలుస్తారు, ఆడికెళ్ళి దండం పెడతారు. మీరు అలా చేయకూడదు. కళ్ళు సారా బ్రాంది తాగుతారు, అక్కడికి వెళ్ళి అర్చన చేయించుకుంటారు. ఎంత పారుపరాగాలు గుట్టగాలు ఖైనీలు నవ్వుతారు, ఆడికెళ్ళి పూజ చేయించుకుంటారు. అలా మీరు అలా మీరు ఉండకూడదు. అలా ఉంటే మీకే నష్టం, అలా ఉంటే మీకే కష్టం, అలా ఉంటే మీకే శ్రమ, అలా ఉంటే మీకే బాధ, అలా ఉంటే మీరే ఆ ధనవంతుడు నరకంలో కాల్చబడుతున్నట్లు కాల్చబడతారు. అందుకే మీకు చెప్తున్నారు, అలా ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే ఏమండి మనసు మార్చుకోవాలి, బుద్ధి మార్చుకోవాలి, ప్రవర్తన మార్చుకోవాలి. డబ్బే ముఖ్యమని, డబ్బే ముఖ్యమని రాహాబు వేశ్య వ్యభిచారం చేసి డబ్బులు సంపాదించింది. ఏం చేసి అన్నగారు చెప్ప, ఏం చేసి ఆ మాట రా, వ్యభిచారము చేసి డబ్బు బాగా సంపాదించింది. ఈ వ్యభిచారముతో ఒక పురుషుడికి సంతోషాన్ని ఇచ్చి ఈ డబ్బు తీసుకుని సంతోషించేది, డబ్బు బాగా సంపాదించింది. జీవము కలిగిన దేవుని గురించి విన్నదండి ఆమె. జీవము కలిగిన దేవుడు యెహోషువ ముందు పెట్టుకొని దేవుడు చేస్తున్న కార్యాలు విన్నది, చెవులారా విన్నది, గుండెలు పగిలి ఈ డబ్బు వేస్ట్, ఈ సుఖం వేస్ట్, ఈ దరిద్రం అని తెలుసుకొని మనసులో ఒక భయం పెట్టుకొని వేగుల వారు వస్తే ఆ వేగు వేగుల వారిని ఇంట్లో చేర్చుకొని వాళ్ళతో మాట్లాడుతుంది. అయ్యా, ఈ దేశము మీ దేవుడు మీకు ఇస్తున్నాడని మేము ఎరిగి మా గుండెలు పగిలాయి.
అప్పుడు వచ్చేసారు సైన్యం వచ్చేసి తలుపులు కొడుతున్నారు, తలుపులు కొడుతున్నారు. వీళ్ళని అప్పగిస్తే చాలా డబ్బిస్తాడు. శరీరం అమ్ముకున్న తర్వాత వచ్చే డబ్బు కంటే వేగులు దేశాన్ని వేగు చుట్టానికి వచ్చిన వారిని అప్పగిస్తే మంచి వజ్రాలు, ముత్యాలు, రత్నాలు గిఫ్ట్గా ఇస్తాడు. డబ్బు కోసం ఆశించిందా? డబ్బు కోసం ఆశించిన దేవుని సేవకులను, దేవుని ప్రజలను, వేగుల వారిని ఆ అటక మీదకి ఎక్కించి అటక మీద వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ నెత్తి మీద జనపనార కట్టలు పేర్చి పెట్టి కిందకు వచ్చి ఏంటయ్యా అని తలుపు తీసింది, ఏం తెలియనట్టుగా. వాళ్ళు ఎవరు వచ్చారట, వాళ్ళు ఎవరు వచ్చారట, ఎవరో వచ్చారయ్యా, నా పని ఏంటో మీకు తెలుసు కదా, నా వృత్తి ఏంటో మీకు తెలుసు కదా, శరీరం అమ్ముకుని బతికేదాన్ని, వాళ్ళు నాకేం తెలుసు, వచ్చారు పోయారు, ఇటు పోయారు, ఇటు పోండి అని చెప్పింది. వాళ్ళు వాళ్ళు తరుముకుంటూ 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 వెళ్ళిపోయారు. ఇలా దించింది, పైనుంచి కిందకి దించి, అయ్యా ఈ దేశాన్ని దేవుడు మీకు ఇస్తున్నాడు, మేము ఎరిగి ఉన్నాం. నేను శరీరం అమ్ముకుని సంపాదించిన డబ్బు మమ్మల్ని కాపాడలేదు, మమ్మల్ని రక్షించలేదు. కాబట్టి మాకు ఒక సూచన, మీకు మేలు చేసినందుకు. ఏం చేసినందుకు? మనసు మారిపోయింది, మీకు బుద్ధి మారిపోయింది, మనసు మారిపోయింది. మీకు మేలు చేసినందుకు, మీకు ఉపకారం చేసినందుకు నాకు కూడా ఒక ఉపకారం చేయండి అయ్యా అడిగింది. మనసు మార్చుకుని అడిగింది, బుద్ధి మార్చుకుని అడిగింది, ప్రవర్తన మార్చుకుని అడిగింది. అడిగిన తర్వాత వాళ్ళు ఒక తొగరదారం ఇచ్చారు, ఇది కిటికీ కట్టుకో, ఏ కిటికీకి ఈ దారం కడతావో ఆ ఇంటిలో ఉన్న వారి ఎవరికి హాని జరగదు, కీడు జరగదు. ఆ ఇంట్లో ఉన్న వారికి ఏ హాని జరిగినా మేము బాధ్యులం అన్నారండి. కానీ మేము వచ్చిన సంగతి ఎవరికి చెప్పొద్దు. వాళ్ళు ఇటు వెళ్ళారు, ఇటు వెళ్ళమన్నాను, వెళ్ళిపోయారు, మీరు ఇటు వెళ్ళండి. ఒక మంచి మార్గాన్ని చూపించింది. తర్వాత కొంచెం దూరం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉండండి, రథాల శబ్దాలు గుర్రాల శబ్దాలు వస్తాయే, అది తిరిగి వస్తున్నట్టు తెలుసుకుని వెళ్ళిపోయిన తర్వాత మీరు అటు వెళ్ళిపోండి అని సలహా చెప్పింది. దేవుని స్తోత్రం. చెప్పిన తర్వాత మనసు మార్చుకొని, బుద్ధి మార్చుకొని, ప్రవర్తన మార్చుకొని ప్రార్థన జీవితాన్ని కలిగి వాళ్ళ అమ్మలు చెప్పింది సువార్త, వాళ్ళ అన్నయ్యలు చెప్పింది సువార్త, వాళ్ళ అక్కలు చెప్పింది సువార్త, వాళ్ళ బంధువులు చెప్పింది సువార్త, వాళ్ళు ఇరుగు పొరుగు వారు చెప్పి సువార్త, రండిరా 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 అని ఆ ఇంట్లోకి చేర్చుకుంది. దేవుని స్తోత్రం. ఆ ఇల్లే దేవుని ఆలయం. దేవుని స్తోత్రం చెప్పండి. మరి ఎంతమందిని మందిరంలో చేరుస్తున్నారు మీరు? ఉన్న వాళ్ళని చెడగొడుతున్నారా? ఎవరన్నా తీసుకొస్తున్నారా మందిరంలోనికి?
ఎవరైనా మందిలోకి నడిపిస్తున్నారా? రాహాబు వేశ్య సువార్త చెప్పి వాళ్ళందరికీ సువార్త చెప్పి రెండు ఇంట్లో చేర్చుకుంది. ఆ ఇంట్లో ఉన్న వారికి ఎవరికి కూడా హాని జరగలేదు, కీడు జరగలేదు. గతంలో జరిగింది, గతంలో జీవించింది, ఇక అలా జీవించడం మానేసింది, అలా బ్రతకడం మానేసింది, మనసు మార్చుకుంది, బుద్ధి మార్చుకుంది. మరి నీ పరిస్థితి ఏమిటి? అందుకంటున్నాడు.